హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. యాక్చువల్గా గురువారం రోజు చెప్పాను కదా బాగా నరాలు నొప్పులు వస్తున్నాయి అని చెప్పి. సో అస్సలు లేవలేకపోయాను. మోరోవర్ గురువారం నేను ఇంటికి వచ్చేసరికి ఫుల్ వాన. ఆ బట్టలు ఆరేసాను బయట, అవన్నీ తెచ్చి దివాన్ మీద పాడేశాను. అసలు ఆ ఇల్లు ఎంత చిందరవందరగా ఉందంటే అంత చిందరవందరగా ఉంది. అసలు ఏమీ సర్దాలి అని కూడా అనిపించలేదు నాకు. మోరోవర్ నాకు నిద్ర ఒకటి సరిపోవట్లేదు అనే ఫీలింగ్ ఇలా ఉందన్నమాట. అందుకే బట్టలు, బ్యాగులు ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ, తిన్న వస్తువులు కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ఇంకా ఏదైతే అది అయిందని చెప్పి మందులు వేసుకుని పడుకున్నాను అనమాట. ఇంకా ఫ్రైడే రోజు పడుకున్నాను, కానీ సడన్గా మేలుకు వచ్చేసరికి ఆలోచన వస్తుంది, అమ్మ బాబోయ్ ఇల్లు ఇంత భయంకరంగా ఉంది, సర్దుకోవాలి, మళ్ళీ ఆమె వచ్చేస్తుంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి, దట్టు టైంకి వెళ్ళాలి, ఇవన్నీ గుర్తొచ్చేస్తాయి. సడన్గా మేలుకు వస్తుంది అనమాట. ఈరోజు కూడా టైం సిక్స్ అయింది లేచేసరికి. వాకింగ్కి యాజ్ యూజువల్గా వెళ్ళలేదు. గమ్మును గమ్ముని ఫస్ట్ ఆ బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశానంటే నాకు సగం టెన్షన్ వదిలిపోద్ది. ఈరోజు దొండకాయలు కూర వండుదామని దొండకాయలు తీసి బయట పెట్టాను. ఇంకా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశాను, ఏదో ఒక పని అవుతుంది కదా అని చెప్పి. మోరోవర్ నేను వీడియోస్ కూడా షూట్ చేస్తాను కదండి, అందుకు కూడా చాలా టైం టేకింగ్ ఉంటుంది. మనము ఆరింటికి లేచి చేసుకుందాము వెళ్దాము అని అంటే ఫాస్ట్గానే అయిపోతుంది వీడియోస్ లేకపోతే. కానీ వీడియోస్ చేస్తూ మనము పనులు చేసుకోవాలి అని అంటే డెఫినెట్గా కొంచెం టైం టేకింగ్ ఉంటుంది. ఇంగో ఇల్లంతా సర్దుకుంటున్నా. మీ అందరికీ తెలుసు కదండి, నేను కర్టెన్స్ డోర్ మీద వేస్తాను. అంటే బెడ్రూమ్కి కర్టెన్స్ ఉంటాయి కదా అవి. యాక్చువల్గా ఇది నాకు మా అమ్మ ఉన్నప్పటి నుంచి అలవాటే, అందుకని చెప్పి డోర్ మీద వేస్తాను అనమాట. ఇంగో ఎక్కడి అక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా రాత్రి ఉల్లిపాయలు కూడా తెచ్చాను. నేను ఆఫీస్ నుంచి బయలుదేరినప్పుడు వర్షం లేదు, కానీ ఇంటికి వచ్చేసరికి బాగా వాన పడింది. ఇంకా నాకు కూడా ఏం చేయబుద్ధి అవ్వలేదన్నమాట. ఈ బట్టలు కొంచెం తడిసిపోయినాయి, అయినా కానీ రాత్రి అలాగే ఉంచేసాను. ఒక్కొక్కసారి అయితే అసలు ఏమీ చెయ్యాలనిపించదండి బాబు నాకు. అందుకని చెప్పేసి ఇంకెలా పడితే అలా ఉండగా కూడా పడుకున్నాను అనమాట. లోపల చిన్న బెడ్రూమ్లో బట్టలు ఐరన్ చేసిన బట్టలు మోసుకొని వచ్చి ఇందులో పెట్టాను. ఇది సాటర్డే రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇప్పుడు కూడా నేను ఆ బట్టలు సర్దలేదు తెలుసా. ఏంటో రాత్రి కూడా లేట్ అయింది నాకు ఇంటికి వచ్చేసరికి. ఏం చెయ్యాలి అని అనిపించట్లేదు.
అయినా కానీ ఇంకా ఏది చేసినా చెయ్యకపోయినా మనకి, నాకు ఎస్పెషల్లీ క్లీనింగ్ తప్పదు, వండుకోవడం తప్పదు, ఆఫీస్కి వెళ్ళడం తప్పదు, ఎవ్వరికి ఏది తప్పదు కదా. అలాగే నాకు కూడా ఏది తప్పదనమాట. మోరోవర్ నేను యూట్యూబ్లో కంపల్సరిగా వీడియోస్ అప్లోడ్ చెయ్యాలి నా డైలీ వ్లాగ్స్ అని చెప్పి ఈ వీడియోస్ అన్నీ నేను ఎడిట్ చేసి పోస్ట్ చేస్తానండి. ఎలా ఉంటున్నాయి అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేను చెప్పాను కదా, తిన్నాయి తిన్నట్టు అలాగే ఉంచేసాను రాత్రి అని చెప్పి. ఇంగో ఇవన్నీ తీసుకెళ్ళి ఇంక బయటేసేస్తున్నా. ఆ టబ్ ఉంది కదండి, ఆ టబ్లోనే ఏవైనా ఎంగిలి పళ్ళాలు కానివ్వండి, వండుకున్న గిన్నెలు ఇలాంటివన్నీ ఇందులో పెట్టేస్తాను అనమాట. సింక్లో అయితే కడుక్కోము, మనకి వాష్ ఏరియా ఉంటుంది కదా, ఇంకా అక్కడ కడుగుతుంది అనమాట ఆంటీ. తను రాకపోయినా నేనైనా అక్కడే కడుక్కుంటాను అనుకోండి. నిన్న Urlies తీసేసాను, నిన్న కడిగిపిచ్చా, అంటే గురువారం కడిగిపిచ్చాను. సాయంత్రం పువ్వులు తెచ్చాను గురువారం సాయంత్రం, కానీ పువ్వులు వేయలేదు. ఇంగో ఇంక ఇప్పుడు వేద్దాము, మళ్ళా ఆమె వచ్చేస్తుంది. కంగారు కంగారుగా చేస్తున్నాను, ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా ఎక్కడే అక్కడ సర్దుకోవాలి కదా. ఒకసారి ఇల్లు ఊడ్చేసుకున్న తర్వాత నాకైతే అసలు ఏం పని చెయ్యాలి అని అనిపించదండి. మోరోవర్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా నేనైతే ఆఫీస్కి వెళ్ళిపోతాను కదా, అందుకని చెప్పేసి ఏం చెయ్యను కూడా నిజం చెప్పాలంటే. ఇంగో గిన్నెలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా ఉర్లీస్లో కూడా పువ్వులు వేయాలి కదా, టైం అప్పటికే సిక్స్ ఫార్టీ ఫైవ్ అలాగ అయిపోయింది. మోరోవర్ మనకి డైలీ డస్టింగ్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి కదండి, నేను అవి కంపల్సరిగా చేస్తాను ఇల్లు ఊడ్చుకునే ముందర. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. గిన్నెలు సర్దేసిన తర్వాత ఇంకా డస్టింగ్ చేసేస్తున్నాను. మనకి ఇంట్లో ఆర్చ్ ఉంటుంది కదా, ఆ ఆర్చ్ని కంపల్సరిగా తుడుస్తాను ప్రతిరోజు. దీంతో పాటు ఇంకా బెడ్రూమ్లో ఒక కిటికీ నైట్లోనే ఓపెన్ చేసి పెడతాను, అదొకటి. అలాగే వంటగదిలో ఇందాక కూడా కిటికీ ఓపెన్ చేసింది చూపించాను కదా, అది కూడా తుడుస్తాను. మళ్ళా చిల్డ్రన్ బెడ్రూమ్లో మెస్ డోర్ ఉంటుంది కదా, అది ఓపెన్లోనే ఉంటుంది. నేను ఇంటికి వచ్చిన తర్వాత నుంచి మెస్కి బాగా దుమ్ము పడుతూ ఉంటుంది కదండి, మెస్ అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. మెస్ది క్లీన్ చేయకపోతే మనకి ఇక్కడి నుంచి చూస్తే కనిపిస్తుంది దానికి ఎంత దుమ్ము ఉంది ఏంటి అనేది. అదొక చిరాకు నాకు, చూసిన తర్వాత ఇంక అసలు ఉండలేను అనమాట. అలాంటివన్నీ ఎందుకు ముందరే క్లీన్ చేసుకుంటే పోతుంది కదా అని చెప్పి ఇవన్నీ క్లీన్ చేస్తాను అనమాట ప్రతిరోజు కూడా.
ఇక్కడ ఇంక అన్నీ క్లీన్ చేసేసి మెయిన్ డోర్ దగ్గరికి వచ్చాను. యాక్చువల్గా మెయిన్ డోర్ దగ్గర మనకి త్రీ డోర్స్ ఉంటాయి. First grill, next mess door, ఆ తర్వాత మెయిన్ డోర్ ఉంటుంది అనమాట. ఇలాగ నల్లగా ఉందేంటి అని అనుకోకండి, నల్లది కాదు ఇది, brown colour, dark brown polish చేపించామన్నమాట. నీళ్లు పడినా కానీ ఆటోమేటిక్గా దాని మీద ఉండకుండా మచ్చలు కూడా పడవు, కిందకు రాలిపోతాయి అన్నమాట ఆ నీళ్ళు, అంటే జారిపోతాయి స్ట్రైట్గా, నీళ్ళు మరకలైతే పడవు. అందుకని చెప్పేసి ఈ కలర్ బాగుంది కదా అని ఈ కలర్ పాలిష్ అయితే వేయించామన్నమాట ఈ ఇంటికి వచ్చిన కొత్తలో. అంటే ఈ ఇల్లు ఆల్మోస్ట్ కొని ఎయిట్ ఇయర్స్ అయిందండి, ఇది ninth year. So nine years నుంచి ఇదే కలర్ ఉంది, ఇదే పెయింట్లు ఉన్నాయి మా ఇంట్లో. పెయింట్ వేయించాలి అని అనుకుంటున్నా, దానికి కొంచెం ఖర్చుతో కూడిన పని, అలాగే శ్రమ, చాలా పని ఉంటుంది కదండి. అందుకని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను, మనకు ఓపిక ఉన్నప్పుడు వేయించుకోవచ్చులే అని చెప్పి. ఇంకో మెయిన్ డోర్ తుడిసేసాను కదా, మెస్ డోరు లోపల నుంచి తుడుస్తాను, బయట నుంచి తుడుస్తాను అనమాట. అదే కాకుండా గ్రిల్, గ్రిల్కి అయితే ఎంత దుమ్ము ఉంటుందోనండి బాబు. గ్రిల్ కూడా ఇలాగ ప్రతిదీ తుడుస్తాను అనమాట. ఇంకా శనివారం ఆదివారం మనకు సెలవు కదా బేసిక్గా, మంత్ ఎండ్ తప్ప. సో ఆదివారం నాడైతే ఇంక మామూలు డస్టింగ్ ఉండదన్నమాట. కిటికీలు, ఫ్యాన్లు, లైట్లు అన్నీ తుడిసేస్తూ ఉంటాను. బేసిక్గా ఏం చేయకుండా ఏముంటాము, అందుకని చెప్పి ఇంకో కొంత ఎక్కువ క్లీనింగ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా చెప్పుల స్టాండ్ ఉంటుంది పక్కన, అది కూడా తుడిచేసి వచ్చేసా. ఆంటీ ఇంకా రాలా, సెవెన్ అయ్యింది, ఇంకా రాలేదు కదా అని చెప్పి ఉర్లీల్లో పువ్వులు వేస్తున్నాను. ఈసారి అయితే టూ కలర్స్ తీసుకొని వచ్చాను, ఒకటి పర్పుల్, ఒకటి ఎల్లో చామంతులు. ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. పెద్ద ఉర్లీలో వచ్చి ఇలా డెకర్ చేశాను, మంచిగా ఉంది కదా, నాకైతే మంచిగా అనిపించింది. ఆ ఆంటీ దీన్ని చూసి బతుకమ్మలాగా పేర్చావు అని చెప్పేసి అంటుందన్నమాట. అటు వెనకాల సైడ్ పర్పుల్, మధ్యలో ఎల్లో, మళ్ళీ పర్పుల్ వేసాను. ఇది వచ్చేసి మనకి సెంటర్ టేబుల్ ఉంటుంది కదా, దాంట్లో ఇవి ఇలాగ వేసేసాను అనమాట. ఈ ఉర్లి కూడా నేను ఈ ఇంటికి వచ్చిన కొత్తలో తీసుకున్నాను. అంటే ఈ ఇంటికి గృహప్రవేశం అప్పుడు గిఫ్ట్స్ కొంటాం కదా, సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్నాను అవి. అప్పుడు ఈ ఉర్లి బుడ్డిగా బాగుంది కదా అని చెప్పి వన్ ట్వంటీ రూపీస్ది ఇది కూడా తీసుకున్నాను. ఇది ఇలా డెకరేట్ చేశాను. ఇది వచ్చేసి మట్టిది. ఇది మనకి శిల్పారామంలో తీసుకున్నాను. కానీ పెయింట్ వేశారు కదా, పెయింట్ అందంగా ఉంది అని చెప్పి ఇది తీసుకున్నాను. కానీ పెయింట్ ఊడిపోతుందన్నమాట. నేనే ఇంకా బ్రౌన్ కలర్ వేసేద్దామా అని అనుకుంటున్నా. పెయింట్ ఉంటేనే నీట్గా ఉంటుంది అని అనిపించింది, అందుకని ఇంకా బ్రౌన్ కలర్ వేద్దామని అనుకుంటున్నాను. ఉర్లీల్లో కరెక్ట్గా పువ్వులు వేసేసరికి ఆంటీ వచ్చిందనమాట. ఇంకా ఆమె వస్తే అసలు ఆగదు. మోరోవర్ ఈరోజు లేట్ వచ్చింది, ఈరోజు ఫ్రైడే ఒకటి కదా, ఆమె కూడా వేరే వేరే చోట్లకి వెళ్ళి పని చేసుకోవాలి కదా. ఇంకా అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా క్లీనింగ్ అంతా అయిపోయింది. పాల ప్యాకెట్లు అన్నీ తీసి బకెట్లో వేసాను పొద్దున్న. ఇంకా అవన్నీ కట్ చేసి ఇంకా పాలు కాయాలి. ఈరోజు పాలు అస్సలు లేవన్నమాట. అందుకని యాక్చువల్గా ఇలాంటి పనులు నేను సాటర్డే ఇంట్లో ఉన్నప్పుడు చేస్తాను. ఇంకా నాకు పాలు కూడా లేవు, ప్లస్ కొంచెం టైం ఉంది, అందుకని చెప్పి ఇంకా పాలు కాసేసాను అనమాట. ఫిల్టర్ చేయడమే పెద్ద పని అనిపిస్తుంది, అందుకే ఇన్ని ప్యాకెట్లు అయ్యేంత వరకు నేను ఉంచుతాను, అలాగే ఒక్కటేసారి కాస్తాను అనమాట. ఇంకా ఫిల్టర్ చేసేసి పాలు కాసేసాను. ఇప్పటికే టైం చాలా అయిపోయింది. నేను నాకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏంటి అని అంటే ఒక్క నిమిషం కూడా, ఇంకొక నిమిషం ఉంది కదా, నిమిషంలో ఈ పని చేద్దాము అలా అని అనుకుంటాను అనమాట. ఒక్క నిమిషం కూడా చాలా ఇంపార్టెంట్, అందుకని చెప్పేసి ఇంకా టైం చూసుకుంటూ పని చేస్తాను వీక్ డేస్లో. వీకెండ్ అంటారా ఇంకా మన ఇష్టం అనమాట. ఫైనల్గా అయితే ఫిల్టర్ చేసేసాను. ఇంక కింద మీద పడి కాసేస్తున్నాను పాలు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చెయ్యండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.